సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు, ఎదుటి వారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయడం. ఓదార్చే మనసు కన్నా సాయం చేసే గుణమే మిన్న. అలాగే సాయం చేయడానికి ఆకారం, వయస్సు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేసే కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతుకుతోంది రామచిలుక. పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి బాగా నచ్చింది. అక్కడే గూడు కట్టుకోవాలనుకుంది. వెంటనే చిన్న చిన్న పుల్లలు ఏరడం మొదలుపెట్టింది. ఇంతలో గాలి గట్టిగా వీచడంతో దాని నోటికి అస్సలు పుల్లలు అందటం లేదు. పోనీ గడ్డి తీసుకుందామన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక వచ్చింది. మిత్రమా, దేనికోసం వెతుకుతున్నావు అని అడిగింది. ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను, అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నా, కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను అంది రామచిలుక. అవునా, నేనేమైనా సాయం చేయనా అని అడిగింది పిచ్చుక. ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు, ఇక నువ్వేం చేస్తావు, ఏం వద్దులే అని బదులిచ్చింది చిలుక. గూడుకు కావాల్సిన పుల్లలు ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక చిలుక పుల్లలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఇంతలోనే పిచ్చుక కొంత గడ్డిని పట్టుకొని వచ్చేసింది. ఇక్కడ అస్సలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు అడిగింది చిలుక. కొట్టుకెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతోంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచే తీసుకొచ్చాను అని బదులిచ్చింది పిచ్చుక. ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పుల్లలు తీసుకొచ్చి ఇచ్చింది పిచ్చుక. చిన్నదానివని నీకు ఏ పని రాదనుకున్నాను, కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియచేశావు. నీకు కృతజ్ఞతలు మిత్రమా అంది చిలుక. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.